Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బేస్తవారం జూన్ రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మనం బ్యాడిగి మార్కెట్కి వచ్చేసరికి పదహైదు వేల బస్తాలు రావడం జరిగింది. ఈరోజు అయితే మాత్రం ఏసీ బస్తాలు పదహైదు వేల బస్తాలు రావడం జరిగింది. మనం బ్యాడిగి, ఖమ్మం, గుంటూరు, ఖమ్మం, హైదరాబాదు, వరంగల్తో పాటు గుంటూరు మార్కెట్ కూడా చెప్పుకుందాం ఫ్రెండ్స్. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు ఏసీ బస్తాలు అయితే మాత్రం డెబ్బై ఐదు వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా నాన్ ఏసీ విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర ఇరవై రెండు వేల బస్తాలు అయితే మాత్రం ఈరోజు యార్డుకైతే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ అయితే మాత్రం హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్కి అయితే మాత్రం నాన్ ఏసీ రెండు వందల బస్తాలు రావడం జరిగింది. ఏసీ అయితే మాత్రం పన్నెండు వందల బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కి అయితే ఎనిమిది వేల బస్తాలు ఏసీ బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఖమ్మం మార్కెట్కి అయితే మాత్రం ఖమ్మం మార్కెట్కి అయితే పదహైదు వేల బస్తాలు ఏసీ బస్తాలు అయితే రావడం జరిగింది. ఇవన్నీ చూడాలంటే మాత్రం ఖచ్చితంగా ఛానల్ని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ రావాలంటే స్కిప్ చేయకుండా ఏ రా ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో అసలు ఏంటి పరిస్థితి అనేది మనకు పూర్తిగా ఈ నాలుగు మార్కెట్ల గురించి మనకు పూర్తి అవగాహన ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మాత్రం దగ్గర దగ్గర ఐదు మార్కెట్ల గురించి మనం చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మన దగ్గర అన్ని రకాల మిరపనార్లు పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. నలభై పైసలకి పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల తేజాలు, అన్ని రకాల పచ్చి మిరపనార్లు మన దగ్గర దొరకబడును. ఓకేనా ఫ్రెండ్స్? ఖచ్చితంగా ఇదైతే మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మన దగ్గర నర్సరీలో నారు దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు పదహైదు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. Dabbi బ్యాడిగి అయితే మాత్రం డీలక్స్ రకాలు ఇరవై రెండు వేల కానించి ఇరవై ఆరు వేల వరకు ఏసీ క్వాలిటీ అడుగుతా ఉన్నారు, కానీ రైతులు ఇవ్వడానికి ఎవరు ఇష్టపడడం లేదు. Kaddi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి పంతొమ్మిది వేల నుంచి ఇరవై మూడు వేల వరకు మార్కెట్ అయితే జరుగుతూ ఉంది. ఆరు వేల కానించి ఎక్కువ శాతం అయితే మాత్రం అడుగుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా తక్కువకి ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అయినా సరే మనకు రైతులు ఎక్కువ శాతం అయితే మాత్రం సేల్స్ అయితే మాత్రం చాలా బాగుంది, కానీ ఇవ్వడానికైతే ఇష్టపడడం లేదు. Two zero four three deluxe quality ఉంటే మాత్రం పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు. అంటే Dabbi కానీ Kaddi బ్యాడికి కానీ ఎవరు కూడా ఈ డీలక్స్ క్వాలిటీలు ఎవరు పెట్టడం లేదు. The best ఉన్నాయే పెడతా ఉన్నారు. కొంచెం డీలక్స్లో అయితే మాత్రం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం అనేది జరుగుతూ ఉంది వ్యాపారస్తులు. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహారు వేల వరకు బెస్ట్ రకాలు నడుస్తూ ఉంది. లోయెస్ట్ క్వాలిటీ వచ్చేసరికి నాలుగు వేల కానించి ఇంకా యథావిధిగా పదివేల వరకు వేస్తూ ఉన్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు డీలక్స్ క్వాలిటీలు వేస్తూ ఉంటే నాలుగు వేల కానించి పదివేల వరకు లోయెస్ట్ రకాలన్నీ కూడా మనకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు అనుకున్న ఫోర్ డబల్ వన్ కూడా మనకు ఆరు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల వరకు ఏసీ కాయలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు అనుకున్న Sarpan one zero two కూడా పదివేల కానించి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు మనకు వేయడం అనేది జరుగుతూ ఉంది. మీరు అనుకున్న సువర్ణ బ్యాడిగి కానీ కాశ్మీర్ రాయల్ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా నాలుగు వేల కానించి పద్నాలుగు వేల వరకు మాత్రమే మార్కెట్ అనేది నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. లాలీ కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు పద్నాలుగు పదహైదు వేల వరకు మాత్రమే మార్కెట్ అనేది నడవడం జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు అన్ని రకాల వీడియోలు చూడాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఎక్కువ మందికి రైతులకు కూడా ఉపయోగపడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంకా బ్యాడిగి మార్కెట్ అయితే మాత్రం ఈరోజు సేల్స్ అయితే మాత్రం చాలా బాగా నడిచిందంట. రైతులు ఇవ్వడానికి కూడా పెట్టిన క్వాలిటీ ఎవరైనా సరే ఇవ్వడాలి, ఖచ్చితంగా పెట్టుబడి అవసరం ఉన్న వాళ్ళు రైతులు మాత్రమే ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఈ సంవత్సరం కొంచెం తక్కువగా వేయండి. నెక్స్ట్ ఇయర్ మనకు మంచి లాభాలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే స్టాక్ అమ్ముకున్న వాళ్ళకైనా అమ్ముకోని వాళ్ళకైనా సగం అమ్ముకోండి సగం ఉంచుకున్నా సరే భవిష్యత్తులో మంచి రేట్ వస్తుందని అయితే నేనైతే భావిస్తా ఉన్నాను. ఎందుకంటే తొమ్మిదో నెల వరకు వెయిట్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయని నా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను అబ్జర్వ్ చేసింది కానీ నేను మాట్లాడింది కానీ రైతులకు మనకున్న సమాచారం ఏంటంటే ఈ సంవత్సరం పచ్చిమిరప కూడా ఎవరు కూడా ఎక్కువ వేయడానికి చాలా వరకు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. వేయాలనుకున్న వాళ్ళకు కూడా ధైర్యం కూడా చాలడం లేదు. వంద రూపాయలు ఉన్నా సరే నారుకు రావడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు. కాబట్టి పోయిన సంవత్సరం ఇటువంటి సమయాల్లో రైతులు విత్తనాలు తెచ్చుకోవడానికి చాలా వరకు ఇష్టం చూపినా సరే ఈ సమయంలో మాత్రం ఎవరు కూడా ఫైవ్ పర్సెంట్ కూడా విత్తనాలు కొనలేదు. ఏ నర్సరీకి కూడా ఎక్కువ శాతం విత్తనాలు ఇచ్చిన దాఖలాలు లేవు. ఒక్కొక్క నర్సరీకి పోయిన సంవత్సరం అరవై పైసలు డెబ్బై పైసలు ఇచ్చి పెట్టించుకున్నారు. కానీ ఈ సంవత్సరం నలభై పైసలకు కూడా రైతులు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించడం లేదు. ఇరవై పైసలు డిఫరెంట్ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, రైతులు దయచేసి మోసపోయి మాత్రం విత్తనాలు కొనొద్దు. రేట్లు ఇంకా తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇంకా మనము ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు పదహైదు వేల బస్తాలు రావడం జరిగింది. అక్కడ ఓన్లీ తేజాలు కాబట్టి బెస్ట్ రకాలు అయితే మాత్రం ఇరవై వేల వరకు వేస్తా ఉన్నారు. డీలక్స్ క్వాలిటీ ఉంటే ఇరవై వేల ఐదు వందలు, ఇరవై వేల ఐదు వందలు అనేది పది బస్తాలు ఇరవై బస్తాలు వేయడం జరుగుతూ ఉంటుంది. ఇది వేసేంత వరకు గ్యారెంటీ ఉండదు. దయచేసి ఆ పది బస్తాలను పదహైదు బస్తాలు మాత్రం కంపారిజన్ చేసుకోవద్దు. మీడియం రకాలు అయితే మాత్రం పద్దెనిమిది వేల కానించి పంతొమ్మిది వేలు వేస్తా ఉన్నారు. తాళ అయితే మాత్రం పదివేల ఐదు వందలు వేస్తా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నేను అనేది షార్ట్ కట్లో చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు దాన్ని అర్థం చేసుకోవాలి, ఎందుకంటే చాలా డెప్త్గా ఎక్కువగా చెప్పడం వల్ల కూడా మీకు అర్థం కాదు. ఇంకా మనము హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు నాన్ ఏసీ రకాలు అయితే మాత్రం రెండు వందల నుంచి మూడు వందల బస్తాలు రావడం జరిగింది. నాన్ ఏసీ రకాలన్నీ సీడు రకాలన్నీ కూడా మనకు ఎనిమిది వేల కానించి పన్నెండు వేల వరకు వేస్తా ఉన్నారు. పాలా రకాలు అయితే మాత్రం ఆరు వేల కానించి పదివేల వరకు అనేది వేయడం అనేది జరుగుతూ ఉంది. ఏసీ రకాలు అయితే వెయ్యి నుంచి పన్నెండు వందల బస్తాలు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏసీ రకాలు అయితే మాత్రం తేజాలు పదహైదు వేల కానించి ఇరవై వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. డీలక్స్ క్వాలిటీలు ఉంటే ఇరవై వేల ఐదు వందలు ఏసీ రకాలు హైదరాబాద్లోని మలక్పేట న్యూ మార్కెట్లో మనకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదే మార్కెట్ చాలా వరకు నడిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. రైతులు ఎవరు ఇవ్వరనే ఉద్దేశంతో ఇంకా ఎవరు తగ్గియరు. దయచేసి అమ్ముకునే వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకోండి, అవసరం ఉన్న వాళ్ళు సగం అమ్ముకొని సగం ఉంచుకోండి, ఖచ్చితంగా భవిష్యత్తు ఉంటుందని నేనైతే భావిస్తా ఉన్నా. ఇంకా Syngenta double five three one విషయానికి వచ్చేసరికి మీరు దేశం మొత్తం చూసుకున్నా సరే అది పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల వరకు డీలక్స్ క్వాలిటీలు ఉంటే నాలుగు వేల కానించి పదివేల వరకు మీడియం రకాలని నడుస్తూ ఉంటాయి. Two zero four three double five three Two zero four three Kubera విషయానికి వచ్చేసరికి మనకు పదమూడు వేల కానించి పదహైదు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది నేను చెప్పేది Hyderabad market. Super ten quality విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. Three four one number five quality విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. తేజ తాళైతే మాత్రం తొమ్మిది వేల కానించి పదకొండు వేల వరకు వేస్తారు. సీడ్ రకాల తాళైతే మాత్రం ఐదు వేల కానించి ఏడు వేల ఐదు వందల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి తెలంగాణ మార్కెట్ ఈ మార్కెట్తో క్లోజ్ అవుతుంది. మూడు మార్కెట్లు. తెలంగాణ మార్కెట్కి అయితే ఎనిమిది వేల బస్తాలు అయితే మార్కెట్కి రావడం జరుగుతూ ఉంటుంది. తేజ విషయానికి వచ్చేసరికి పదహైదు వేల కానించి పంతొమ్మిది వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. వండర్ హాటు పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది వేలు, వన్ త్రీ ఫోర్ వన్లు పద్నాలుగు వేల కానించి పదిహేడు వేల ఐదు వందల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అగ్ని వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా మనము గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఏసీ కాయలు డెబ్బై ఐదు వేల బస్తాలు వస్తే ఏసీ కాయలు డెబ్బై ఐదు వేల బస్తాలు వస్తే ఏసీ తేజ క్వాలిటీ మీడియం మామూలు రకాలు అయితే మాత్రం పదహారు వేల కానించి పంతొమ్మిది వేలు వేస్తే ఏజా ఏసీ తేజ మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే నడవడం అనేది జరిగింది. తేజ సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే పంతొమ్మిది వేల ఐదు వందల కానించి ఇరవై వేలు వేశారు. తేజ ఆడికి క్లోజ్ అనమాట. ఎక్కువ శాతం ఇరవై వేలు, పదహారు వేల కానించి పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కువ నడిచింది. ఏసీ డీడీలు అయితే మాత్రం సీడ్ క్వాలిటీ పన్నెండు వేల కానించి పదహైదు వేలు వేశారు. సేల్స్ అయితే మాత్రం చాలా వీక్గా నడుస్తుంది. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేలు వేస్తా ఉన్నారు. డీలక్స్ అయితే మాత్రం ఎక్కువ శాతం రావలేదంట. ఏసీ Syngenta క్వాలిటీ అయితే మాత్రం డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేలు. మార్కెట్ అయితే మాత్రం స్టడీ మార్కెటే. ఏసీ Syngenta డీలక్స్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందల కానించి పదహైదు వేలు. ఏసీ రోమి ట్వంటీ సిక్స్ జీనీ ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు పదహారు వేల కానించి పదిహేడు వేలు. ఏసీ రో ఏసీ రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి డీలక్స్ క్వాలిటీ సూపర్ డీలక్స్ ఉంటే పదిహేడు వేల ఐదు వందల కానించి పద్దెనిమిది వేలు. A C three four one quality విషయానికి వచ్చేసరికి దేశవాళీ పదమూడు వేల కానించి పదహైదు వేల పదహైదు వేలు. జనరల్ మార్కెట్ త్రీ ఫోర్ వన్ దేశవాళీ సూపర్ డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదహారు వేల కానించి పదిహేడు వేలు. A C three four one quality best quality ఉంటే మాత్రం పదివేల కానించి పద్నాలుగు వేలు, అంటే బెస్ట్లో అంటే లోయెస్ట్ రకాలన్నమాట. త్రీ ఫోర్ వన్లో మామూలు కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే పదహైదు వేల కానించి పదహారు వేలు, అంటే ఈ త్రీ ఫోర్ వన్లో ఇంకో రకం ఏసీ రకం. ఇంకా ఏసీ కుబేరా క్వాలిటీ విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి పదహైదు వేలు. ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి బళ్ళారి క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు. అదే కనుక నెంబర్ ఫైవ్ దేశవాళీ క్వాలిటీ ఉంటే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేలు. నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ ఉంటే పదిహేడు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు.
డీలక్స్ క్వాలిటీలు అయితే రాలేదంట గుంటూరుకు. ఏసీ బుల్లెట్లు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేలు. ఏసీ స్పార్క్లు షార్కులు అయితే మాత్రం పదహైదు వేల కానించి పదహారు వేలు. ఏసీ షార్కులు డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం కొంచెం సన్నం ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందల కానించి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు గులేశారు. ఏసీ క్లాసిక్ అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేలు. ఇంకా ఏసీ ఆర్మూరు విషయానికి వచ్చేసరికి పదమూడు వేల ఐదు వందల కానించి పద పద్నాలుగు వేల ఐదు వందలు. A C three double five Byadgi విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పదమూడు వేల ఐదు వందలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. ఏసీ త్రీ థర్టీ ఫోర్ల విషయానికి వచ్చేసరికి Super ten క్వాలిటీ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు. A C three four three thirty four super ten deluxe quality విషయానికి వచ్చేసరికి పదిహేడు వేలు. A C two zero four three అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు. ఇదైతే ఘోరం, చెప్పుకోవడానికే చాలా కష్టం. A C deluxe quality B F cold అంటే పోయిన సంవత్సరానికి అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పది పదివేలు కచడా రకాలు. ఏసీ సీడ్ క్వాలిటీ తాలు అయితే మాత్రం ఆరు వేల కానించి ఎనిమిది వేలు. తేజ తాలు అయితే మాత్రం పది వేల కానించి పన్నెండు వేలు. మార్కెట్ అయితే మాత్రం స్టడీగా నడిచింది. తేజ షార్కులు సన్నం క్వాలిటీ ఉంటే డిమాండ్, డీలక్స్ క్వాలిటీస్ అయితే రేర్గా పెడతా ఉన్నారు. డీలక్స్ క్వాలిటీలు అయితే ఎవరు తీయడం లేదు ఎక్కువ శాతం వ్యాపారస్తులు అయితే మాత్రం. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లో అన్ని విషయాలు అనేది మనము కూలంకుషంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.